కలర్ కాంబినేషన్ అంటే only six colours combination set వస్తుంది.
Six colours.
Only చిన్న సెట్ ఉంది సార్, చిన్న సెట్గా ఉంది, హ్యాపీగా తీసుకుపోవాలి. మంచి వెరైటీ, నెంబర్ వన్ ఐటమ్ ఉంది. సిక్స్ కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సిక్స్ పీస్ తీసుకోవాలి. చాలా మంచిగా ఉంది చూడండి. ఇలా మిక్స్లో అయిపోయినా అందుకోసమే మీకు చాస్లో ఇస్తున్నా సార్. ఇది ఇలాంటి పీసెస్ అంటే బండల్లో ఇలాంటివి వస్తుంది. నా దగ్గర చాలా బండల్స్ ఉన్నాయి, అన్ని బండల్స్ మీకు వేరే వేరే పీసెస్ వస్తుంది. సిద్ధాంత్ మిక్స్ అంటే చాలా మంచి పేరు మీద పోతుంది సార్.
చా
చూడండి, మొత్తం పది పీస్ షర్ట్ వస్తుంది. పది పీస్ షర్ట్ తీసుకోవాలి. మీకు పళ్ళు చూడండి ఎంత బాగుంది చూడండి పళ్ళు. మొత్తం శారీ మీకు ఆల్ ఓవర్ ఇలాంటి బార్డర్ వస్తుంది చూడండి, ఎంత బాగుంది చూడండి సార్.
చూపించా సార్ ఒకసారి.
మురుగా ప్రింట్ ఇప్పుడు ఫుల్ నడుస్తుంది.
అవును,
అండ్ క్వాలిటీ అయితే చాలా స్మూత్ క్వాలిటీలో మురుగా ప్రింట్ వచ్చింది. ఫుల్ చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది సార్. ఇది డిజైన్స్ అంటే మీకు పది డిజైన్స్ చూపిస్తా. ఇది వచ్చి రిచ్ పళ్ళు ఉంది, మొత్తం శారీ మీకు రిచ్ డిజైన్ వచ్చింది.
సూపర్ ఐటమ్ ఉంది సార్.
ఇంకా క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంది సార్. ఇది మంగళగిరి పట్టు స్పెషల్గా ఐటమ్ ఉంది చూడండి. ఇంత మొత్తం బ్లౌజ్ పీస్గా హెవీ వర్క్ బ్లౌజ్ పీస్ ఉంది. కలర్ కాంబినేషన్ అంటే పది కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం పది పీస్ ఆర్డర్ ఆర్డర్ చేయాలి సార్ మీరు. నాది సప్లై అంటే ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. చాలా మంచి కాన్సెప్ట్, మంచి ఐటమ్ ఉంది. బ్లౌజ్ పీస్ వర్క్ ఉంది చూడండి. ధర చాలా తక్కువ సార్ ఇది. ఇది రేట్ అయితే మార్కెట్లో కొంటే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ రేట్ ఉంది. కానీ మన షాప్లో ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి. Hi friends, welcome back to Al Mughni Textiles. ఈరోజు చాలా కొత్త కొత్త ఐటమ్ తీసుకువచ్చిన ఆఫర్ రేట్ పెడుతున్న బోనాలు ఉంది స్పెషల్గా. ఇంకా ఆషాఢం ఆషాఢం ప్లస్ బోనాల్ ఆఫర్ ఈరోజు వీడియోలో చూపిస్తున్నా. మన షాప్ పేరు అందరికీ తెలిసనే ఉంది, అల్ మొగ్ని టెక్స్టైల్స్. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది. మదీనా మార్కెట్, చార్మినార్ దగ్గర మదీనా మార్కెట్ ఉంది. హోల్సేల్ మార్కెట్లో గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ ఉంది, అల్ మొగ్ని టెక్స్టైల్స్. నా పేరు మొహమ్మద్ పాషా ఉంది. ఈ రోజు ఈ వీడియోలో చాలా కొత్త కొత్త ఐటమ్ తీసుకువచ్చిన, నిదానంగా స్కిప్ చేయకుండా వీడియో చూడండి. స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి చేయండి. ఇలా అమ్మాలి, ఇలా కొనాలి, మీరు ఆర్డర్ చేయాలి అని అన్ని డీటెయిల్స్ చెప్తా. వాట్సాప్లో హై చెప్తే మొత్తం ఫొటోస్ కూడా పంపిస్తా. ఈ వీడియోలో మీకు ఏమేమి ఐటమ్ నచ్చింది మొత్తం స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ బుక్ చేయండి. గూగుల్ పే, ఫోన్పేలో అమౌంట్ పెట్టాలి. ఫుల్ నమ్మకంగా జెన్యూన్గా షాప్ ఉంది, మీ డబ్బులు ఇక్కడ పోదు. Transport facility all over India transport facility available ఉంది. ఏపీఆర్టీసీ నుంచి పంపిస్తా, టీఎస్ఆర్టీసీ నుంచి పంపిస్తా. ఇంకా ట్రాన్స్పోర్టింగ్ కూడా ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. మీరు అడ్రస్ ఇస్తే నేను ఈ అడ్రస్కి మీకు పంపిస్తా. డోర్ డెలివరీ కావాలంటే ఇండియన్ పోస్ట్ ఆఫీస్ నుంచి డోర్ డెలివరీ కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం వీడియో పదండి. మంచి మంచి వెరైటీ చూపిస్తున్నా, మీరు నిదానంగా చూడండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా, ఇది మల్బరీ క్వాలిటీ ఉంది సార్. ఇది మల్బరీ చాన్స్లో చూపిస్తున్న ఐటమ్ ఇది.
మల్బరీ. Okay,
With blouse, sari with blouse వస్తుంది మీకు. పళ్ళు సహా అన్ని మంచి మంచి డిజైనింగ్ వస్తుంది. ఇందులో మీరు మినిమం పది పీస్ ఆర్డర్ చేయాలి.
అచ్చా,
ఇగో ఇది పళ్ళు వస్తుంది. ఇది మొత్తం చీర చూడండి ఎంత బాగుంది. ప్రింట్ చూడండి ఎంత మంచి ప్రింట్ ఉంది, నెంబర్ వన్ ప్రింట్ ఉంది. ఇంకా మీకు అన్ని పీసెస్ అన్ని విడిగా విడిగా ఉంటాయి. ఇది బ్లౌజ్ పీస్ సపరేట్ అన్ని చీరకి ఆరు ముప్పై ఖచ్చితంగా కటింగ్ వస్తుంది. క్లాత్ అయితే నెంబర్ వన్ క్లాత్ ఉంది. పీసెస్ చూడండి, ఇలాంటి పీసెస్ మీకు అవైలబుల్ ఉంటాయి బండల్లో. మీరు మినిమం పది పీస్ ఆర్డర్ చేయాలి సార్.
అన్నీ వేరుగా.
మినిమం పది పీస్ ఆర్డర్ చేయాలి. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇంకా రేట్ కూడా మీకు అలానే షాకింగ్ రేట్ చెప్తా సార్. ఇప్పుడు ఉంది బోనాల్ అండ్ ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఇది ఓన్లీ నూట యాభై రూపాయలు ఇస్తా సార్.
ఆషాఢం వన్ ఫిఫ్టీ.
వన్ ఫిఫ్టీ రూపీస్లో ఓన్లీ శారీ విత్ బ్లౌజ్, మంచి రకాలు, మంచి ఐటమ్. ఇంత సింగిల్ సింగిల్ డిజైనర్ శారీస్ వస్తుంది మీకు. అన్ని బండల్లో వేరే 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 పీసెస్ అవైలబుల్ ఉంటాయి. మినిమం మీరు పది పీస్ ఆర్డర్ ఇస్తేనే పంపిస్తా. ఇంకా చాలా ఐటమ్ చూపిస్తున్నా, నిదానంగా వీడియో చూడండి.
ఓకే
చాలా ఆఫర్ కొత్త కొత్త ఐటమ్ చూపిస్తున్నా చూడు.
ఓకే చూడండి,
అన్ని శారీస్ మంచిగానే ఉంది. ఏదైనా శారీస్ చెప్తే మీకు మంచి కన్ కనిపించాలి. చాలా బాగుంది. నూట యాభై రూపాయలు ఓన్లీ శారీ విత్ బ్లౌజ్. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ అండ్ మొత్తం శారీ చూడు ఎంత బాగుంది, చాలా బాగుంది. రకాలైతే క్లాత్ అయితే నంబర్ వన్ క్లాత్ ఉంది.
బాగుంది
నూట యాభై రూపాయలు ఓన్లీ శారీ విత్ బ్లౌజ్. తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి. మినిమం పది పీస్ తీసుకోవాలి సార్.
చూడండి.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న రిమ్షిమ్.
రిమ్స్
రిమ్షిమ్ ఇందులో షైనింగ్ పట్టి వస్తుంది మొత్తం క్లాత్లో, చాలా బాగుంది క్లాత్. ఇందులో డిజైన్స్ అయితే నా దగ్గర ట్వంటీ డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీరు వాట్సాప్లో హాయ్ చెప్తే మొత్తం డిజైన్ కూడా చూపిస్తా.
ట్వంటీ డిజైన్స్.
కలర్స్ మ్యాచింగ్ అయితే సెట్ వైజ్ ఎనిమిది ఎనిమిది కలర్ మ్యాచింగ్ సెట్ సెట్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు ఉంది.
ఓకే
మొత్తం శారీ చూడండి ఎంత బాగుంది. Number one design, number one item వస్తుంది. ప్యారెట్ డిజైన్ స్పెషల్గా ఉంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది, చాలా బాగుంది చూడు. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది. కలర్ మ్యాచింగ్ చూపిస్తా ఒకసారి చూడండి ఎలా ఉంది కలర్ మ్యాచింగ్.
ఓకే
ఇగో ఎనిమిది కలర్ మ్యాచింగ్ షర్ట్ వస్తుంది. క్యాట్లాగ్ సహా వస్తుంది మీకు మొత్తం కవర్ ప్యాకింగ్లో. రేట్ చాలా తక్కువ, ఆఫర్ రేట్ ఇస్తున్నా చూడండి. ఆషాఢం అండ్ సంక్రాంతి, ఆషాఢం అండ్ Bonalu special offer ఉంది.
Bonalu
రిమ్షిమ్ ఐటమ్ చాలా బాగుంది రకాలైతే. ఇది ఓన్లీ మీకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది sir, only two seventy five rupees.
కేవలం two seventy ఫైవ్లో
Design చూడండి, ఇలాంటి ఫ్లవర్ డిజైన్లో చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంది. మీకు ఏది నచ్చింది ఇస్తా.
డిజైన్స్ వేరే
ఇంకా ట్వంటీ డిజైన్స్ అవైలబుల్ ఉంది. నా మొబైల్లో ఫొటోస్ ఉంటాయి, మీకు ఓకే చెప్తే మొత్తం ఫొటోస్ పంపిస్తా. ఏది డిజైన్ నచ్చింది తీసుకోవాలి. ఇది చూడు ఎంత బాగుంది.
చూడండి,
ఇదిగో శారీ చెప్తే మీరు చెప్పాలి ఎంత మంచి శారీ, మంచి డిజైన్ ఉంది చూడండి.
చాలా బాగుంది చూడండి,
చూడు ఎంత బాగుంది చూడండి సార్.
బాగుంది ఐటమ్,
బ్లౌజ్ పీస్ అన్నీ సపరేట్గా ఉంటుంది, పళ్ళు సహా. ఇంకా మీకు ఇది క్లాత్లో మొత్తం షైనింగ్ లైనింగ్ ఉంది సార్. ఇది మొత్తం షైనింగ్ లైనింగ్ వస్తుంది.
షైనింగ్ ఉంది మొత్తం.
మీరు పట్టు చీర పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది.
అవునవును,
ఇది వచ్చి పళ్ళు. అన్ని చీరకి పళ్ళు కంపల్సరీ ఉంటాయి, బ్లౌజ్ కంపల్సరీ ఉంటాయి. Only two seventy five rupees sir ఇది item.
two seventy five.
Only two seventy five rupees offer rate పెట్టిన ఇప్పుడు తొందరగానే అల్మోగ్ని టెక్స్టైల్కి రావాలి, మంచి మంచి ఐటమ్ తీసుకుపోవాలి సార్. చాలా మంచి మంచి రకాలు ఇస్తాం మీకు.
ఓకే,
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా వర్క్ బ్లౌజ్ వచ్చి ఫ్యాన్సీ ఫాయిల్ ప్రింట్ శారీ. పళ్ళుకి డజల్ వస్తుంది, మొత్తం ఫ్యాన్సీ ఫాయిల్ ప్రింట్ శారీ వస్తుంది, హెవీ వర్క్ బ్లౌజ్ పీస్ వస్తుంది.
foil print sari. Okay
price చాలా తక్కువ ప్రైస్. ఒక శారీ ఇప్పి చూపిస్తా. కలర్ కాంబినేషన్ అయితే సిక్స్ కలర్స్ కాంబినేషన్ సెట్ ఉంది. సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ సెట్ ఆర్డర్ చేయాలి. మనది హోల్సేల్ షాప్ ఉంది సార్ మనది. ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది, పళ్ళుకి డజల్స్ ఉన్నాయి చూడండి.
ఓకే,
ఎంత బాగుంది చూడండి శారీ.
బార్డర్ కూడా మంచిగానే ఉంది, మొత్తం ఫైల్ ప్రింట్ ఉంటాయి. క్వాలిటీ అయితే మీకు చాలా స్మూత్గా క్వాలిటీ వస్తుంది సార్.
చూడండి,
కలర్ కాంబినేషన్ చూపిస్తా. ఇంకా బ్లౌజ్ కూడా చూడండి, ఇలాంటి మీకు బ్లౌజ్ పీస్ వర్క్ this వస్తుంది మీకు.
బ్లౌజ్ కూడా బాగుంది. ఓకే,
ఇది బ్లౌజ్ పీస్ వర్క్ ఉంది చూడండి. ధర చాలా తక్కువ సార్ ఇది. ఇది రేట్ అయితే మార్కెట్లో కొంటే మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ రేట్ ఉంది, కానీ మన షాప్లో ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి మీకు only two forty five rupees sir.
Two forty ఫైవ్లో
Two forty five రూపీస్కి ఐటమ్ తీసుకోవచ్చు మీరు అల్మొగని టెక్స్టైల్స్కి ఓన్లీ.
చూడండి.
ఇప్పుడు ఆఫర్ ఉంది, బోనాల్ అండ్ ఆషాఢం స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి two forty five extra G S T కూడా ఏం లేదు సార్ నా దగ్గర.
అచ్చా,
ఇందులోనే ఆల్ ఇంక్లూడింగ్ రేట్ ఉంది. Transport facility all over India ఉంది, అన్నికి తెలుసానే ఉంది.
అవును
స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి తొందరగానే. Two forty five rupees only.
చూడండి, రెండు వందల నలభై.
చాలా స్టాక్ ఉంది మన దగ్గర, బల్క్ బల్క్లో స్టాక్ ఉంది. మీకు ఒక్కొక్క ఐటెంలో పార్సల్ పార్సల్ కావాలంటే కూడా ఇస్తా. ఇప్పుడు సార్ నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న Ganapati annex black special zari border and quality వచ్చి మీకు డోలా క్వాలిటీ వస్తుంది.
అచ్చా,
ప్యూర్ డోలా క్వాలిటీలో జరీ బార్డర్ వచ్చింది.
డోలా క్వాలిటీ.
గణపతి ఎన్ఎక్స్ ఐటమ్ పేరు ఉంది. ఇందులో బ్లాక్ స్పెషల్ వస్తుంది. డిజైన్స్ అయితే ఫోర్ డిజైన్స్ అవైలబుల్ ఉంది సార్, నాలుగు డిజైన్స్ అవైలబుల్ ఉంది.
ఓహో,
చూడండి ఎంత మంచి వెరైటీ చూపిస్తున్నా, చాలా స్టాక్ వచ్చింది ఇందులో నా దగ్గర.
ఇది అయితే చూడండి, ఇది అయితే కౌ డిజైన్ ఉంది, కౌ కలంకర్.
ఇది వచ్చి మీకు పళ్ళు వస్తుంది చూడండి. ఇది పళ్ళు ఎలిఫెంట్ అండ్ మీకు కలంకారీ డిజైన్ ఉంది సార్ ఇది. చూడు ఇది అయితే పళ్ళు మొత్తం శారీ చూడండి స్పెషల్గా ఉంది సార్ ఇది.
ఓకే,
బార్డర్ చూడు ఎంత బాగుంది. అండ్ క్వాలిటీ అయితే మీకు ప్యూర్ డోలా సిల్క్ క్వాలిటీ వస్తుంది. ఇది అయితే మీకు blouse piece separate blouse piece ఉంది సార్. అన్ని శారీకి బ్లౌజ్ పీస్ మంచి బ్లౌజ్ పీస్ వస్తుంది. చూడు కలర్ కాంబినేషన్ చూపిస్తా, డిజైన్స్ చూపిస్తా. ఇగో black special, only black special sir.
Black special single colour.
Design అంటే వేరే అంటే వేరే కూడా ఇస్తా. మీరు ఇందులో మినిమం ఒక సిక్స్ పీస్ తీసుకోవాలి sir, six six piece shirt shirt తీసుకోవాలి.
Okay
ఇలాంటి డిజైన్ కూడా వేరే వేరే అవైలబుల్గా ఉంది చూడు.
sir,
వేరే డిజైన్ కావాలంటే వేరే డిజైన్ కూడా ఇస్తాను ఇందులో. దీనికి ప్రైస్ అయితే సార్ షాకింగ్ ప్రైస్ చెప్తా నేను. మార్కెట్ అయితే మీకు మొత్తం నాలుగు వందలు ఇలా అమ్ముతున్నా, కానీ మన షాప్లో అల్మోగ్ని టెక్స్టైల్లో మీకు ఆఫర్ ఉంది కాబట్టి only three twenty rupees sir.
three twenty only.
Only three twenty రూపీస్కి ఇంత మంచి ఐటమ్ తీసుకోపో సార్ మీరు.
అవునవును, ఇది స్పెషల్ బోనాల ఆఫర్ కోసం ఇది.
స్పెషల్గా ఇది చూడు బ్లౌజ్ పీస్ ఎంత మంచి ఉంది, మొత్తం శారీ చూడు ఎంత బాగుంది sir. Number one variety, number one design, pure dola సిల్క్లో మీకు త్రీ ట్వంటీ రూపీస్కి ఇస్తున్నాం. మొత్తం ఇది పళ్ళు వచ్చింది చూడండి.
ఓకే చూడండి,
బండలు బండలు తీసుకోవాలి, సిక్స్ సిక్స్ బండలు బండలు వస్తుంది చూడండి. మీకు రకాలు ఇంత బాగుంది రకాలు. Only three twenty rupees sir, మూడు వందల ఇరవై రూపాయలు. ఆల్ ఇండియా సప్లై ఉంది అల్మోగ్ని టెక్స్టైల్లో. కొత్త కొత్త ఐటమ్ చాలా డైలీ వస్తూనే ఉంటాయి, మీరు విజిట్ చేయాలి, మంచి మంచి ఐటమ్ తీసుకోవాలి. ఆన్లైన్ కావాలంటే స్క్రీన్లో కనపడే నెంబర్కి కాల్ చేయండి, ఆర్డర్ బుక్ చేయండి సార్. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్న silk Riya Mangal Sutra item special blouse piece కూడా సపరేట్గా వస్తుంది. ఒక శారీ ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఇంత మంచి వెరైటీ ఉంది. మంగళ సూత్ర ఫ్యాన్సీ స్పెషల్ ఐటమ్ ఉంది.
ఫుల్ సెల్లింగ్ ఐటమ్.
మొత్తం శారీ వచ్చి మీకు full all over makeup print వస్తుంది.
ఓకే
క్వాలిటీ అయితే చాలా మెత్త క్వాలిటీ ఉంది చూడండి. చూడండి సార్, చూడు మొత్తం శారీ మంగళసూత్ర చాలా ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉంది సార్.
చూడండి, మంగళసూత్రం.
ఇది ఫుల్ నడుస్తుంది ఇప్పుడు ఆన్లైన్లో. ఇది వచ్చి పళ్ళు ఉంది, ఇది మొత్తం శారీ ఉంది. బ్లౌజ్ అయితే మీకు సపరేట్గా బ్లౌజ్ పీస్ వస్తుంది మొత్తం.
అన్ని శారీకి ఇది బ్లౌజ్ పీస్ సపరేట్గా ఉంది.
చా
మేకప్ ప్రింట్ చుక్కలు చుక్కలది బ్లౌజ్ పీస్ ఉన్నాయి చూడండి. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్. కలర్ కాంబినేషన్ అయితే మీకు ఎయిట్ కలర్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది సార్. మొత్తం షర్ట్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ అయితే చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్. మన దగ్గర క్వాలిటీ హెవీగా ఉంది సార్, క్వాలిటీ హెవీగా ఉంది, వాషబుల్ గ్యారంటీ ఉంది, ప్రింట్ ఏం పోదు. మీరు చాలా మంచిగా ఉంటాయి. మన అక్క చెల్లెలు వాళ్ళ ఇంట్లో అమ్మే వాళ్ళకి హ్యాపీగా సెల్లింగ్ అవుతుంది. మంచి రకాలు ఉంది, మంచి ఐటమ్ ఉంది. Colour combination eight colour combination shirt వస్తుంది. ఇది ప్రైస్ చాలా తక్కువ, only three sixty rupees sir.
Only three sixty.
Only three sixty రూపీస్కి ఇంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడండి.
చూడండి,
Heavy quality Mangal Sutra special item, మూడు వందల అరవై రూపాయలు only.
అవునవును,
Eight colour combination shirt ఉంది. మొత్తం షర్ట్ టు షర్ట్ ఆర్డర్ చేయాలి. చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా జిమ్మి చూ వర్క్ బ్లౌజ్, కింద లేస్ బార్డర్, సమోసా బార్డర్ వస్తుంది, కింద ఫుల్ వర్క్ ఉంది, వర్క్ బ్లౌజ్ వస్తుంది.
జిమ్మిచ్చు. అరే
మొత్తం క్వాలిటీ అయితే జిమ్మి చూ క్వాలిటీ ఉంది. సిక్స్ కలర్ షర్ట్ వస్తుంది. మొత్తం షర్ట్ టు షర్ట్ తీసుకోవాలి. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా షాకింగ్ ప్రైస్ చెప్తా సార్. చూడండి, ఇది వచ్చి పళ్ళు వస్తుంది.
చూడండి, సూపర్ ఐటమ్.
మొత్తం శారీ కూడా మీకు ఆల్ ఓవర్ ప్లెయిన్ శారీ వచ్చి కింద బార్డర్ సమోసా బార్డర్ వస్తుంది మీకు. మొత్తం శారీ జిమ్మి చూ స్పెషల్గా ఐటమ్ ఉంది మేడం. ఇది చాలా బాగుంది వెరైటీ అయితే, నంబర్ వన్ వెరైటీ ఉంది చూడండి.
చూడండి,
ఇది బ్లౌజ్ పీస్ మీకు specially full work blouse piece వస్తుంది, స్పెషల్ వర్క్ ఉంది.
అవునవును, స్పెషల్ బ్లౌజ్.
కలర్ కాంబినేషన్ చూపిస్తా, సిక్స్ కలర్స్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది చూడు sir. Six colours combination shirt వస్తుంది. మొత్తం షర్ట్ తీసుకోవాలి. ఇది నేను ఆఫర్ రేట్ ఇస్తున్నా సార్. ఇది ఆఫర్ రేట్ మార్కెట్ అయితే four twenty five four hundred అమ్ముతున్నా, కానీ మన షాప్ అల్ముగ్ని టెక్స్టైల్ మీకు only offer rate three sixty five rupees.
అవును, Only three sixty five.
Only three sixty five rupees, మూడు వందల అరవై ఐదు రూపాయలు.
ఆహా,
ఇలాంటి సిక్స్ కలర్ షర్ట్ షర్ట్ వస్తుంది. మొత్తం షర్ట్ షర్ట్ తీసుకోవాలి. చాలా మంచి మంచి ఐటమ్ ఇప్పినా సార్. ఇది మన అక్క చెల్లెల కోసం, అమ్మడానికి కోసమే. Only three sixty five rupees. Screen shot పట్టి తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి. ఇంకా మంచి మంచి ఐటమ్ చూపిస్తున్నా, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూడండి సార్.
చూడండి, ఛాన్స్లో ఐటమ్స్ అనేది మీకు తక్కువ ప్రైస్లో.
ఛాన్స్లో ఇస్తున్నా, అన్ని ఐటమ్ ఛాన్స్లో ఇస్తున్నా సార్. చూడు సార్, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా Siddhant mix item.
Siddhant mills
Siddhant mix saris వస్తుంది మొత్తం ఇది. ఇందులో పది పది పీస్ బండల్ బండల్ వస్తుంది. మొత్తం పది పది పీస్ షర్ట్ షర్ట్ తీసుకోవాలి సార్. అన్ని సింగిల్ సింగిల్ పీసెస్ వస్తుంది. టోటల్లీ హెవీ స్టాక్ ఉంటాయి ఇందులో. ఐదు వందలు ఆరు వందలది శారీస్ ఉంటాయి మొత్తం బండల్లో. అందరు అన్ని మిక్స్ మిక్స్ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు వస్తుంది చూడండి. మొత్తం శారీ డిజైన్ చూడండి, ఎంత మంచి శారీ డిజైన్ ఉంది.
కొత్త ఐటమ్ ఉంది.
కింద పైన బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి మీకు గడ్డి బార్డర్, జరీ బార్డర్ వస్తుంది.
Okay,
Blouse piece separate blouse piece వస్తుంది. చాలా మంచి మంచి పీసెస్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్ లాస్ట్లో ఉంది.
చూడండి,
ఇది నేను మిక్స్లో అయిపోయినా అందుకోసమే మీకు ఛాన్స్లో ఇస్తున్నా సార్. ఇది ఇలాంటి పీసెస్ అంటే బండల్లో ఇలాంటివి వస్తుంది. నా దగ్గర చాలా బండల్స్ ఉన్నాయి. అన్ని బండల్స్ మీకు వేరే వేరే పీసెస్ వస్తుంది. సిద్ధాంత్ మిక్స్ అంటే చాలా మంచి పేరు మీద పోతుంది సార్.
చా
చూడండి, మొత్తం పది పీస్ షర్ట్ వస్తుంది. పది పీస్ షర్ట్ తీసుకోవాలి. కట్ట కట్ట వస్తుంది, కట్ట కట్ట అయిపోతుంది నా దగ్గర. ఇది ప్రైస్ వచ్చి sir only two fifty rupees.
Two fifty.
Only two fifty రూపీస్లో ఎంత మంచి ఐటమ్ ఇస్తున్నా చూడు.
ఆహా,
మీరు ఇంట్లో అమ్మే వాళ్ళు సెల్ రీసెల్లర్ కోసం చాలా బెనిఫిట్గా ఐటమ్ ఉంది. మీరు నాలుగు వందలు అమ్మవచ్చు, ఈజీగా సెల్ అవుతుంది.
ఈజీ బెనిఫిట్ ఐటమ్ ఉంది.
నాలుగు వందలు చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది సార్.
చాలా బెనిఫిట్ ఐటమ్ ఉంది చూడండి.
కానీ పది పీస్ మొత్తం సెట్ తీసుకోవాలి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్కి పెట్టిన అల్ మొగ్ని టెక్స్టైల్ రావాలి, మంచిగా కొత్త కొత్త ఐటమ్ తీసుకుపోవాలి సార్.
ఓకే, చూడండి, చాలా మీరు నిజంగానే వింటున్నారు. రెండు టూ ఫిఫ్టీ రూపీస్.
చాలా నిజంగా తక్కువ రేట్లో ఇస్తున్నా సార్, తక్కువ రేట్లో ఇస్తున్నా. ఈరోజు ఈ వీడియోలో మంచి ఐటమ్ ఇస్తున్నా సార్.
ఓకే
చూడు, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా. జిమ్మీ చూ క్వాలిటీలో వర్క్ బ్లౌజ్ ఇప్పినా సార్. జిమ్మీ చూ హెవీ జిమ్మీ చూలో వర్క్ బ్లౌజ్ వచ్చింది.
ఓకే, చాలా ప్యాటర్న్ క్వాలిటీ మంచిగా ఉంది
మొత్తం మీకు ప్యాటర్న్ కూడా వస్తుంది సార్. క్లాత్లో చాలా బాగుంది క్లాత్. మొత్తం ప్లేన్ శారీ వస్తుంది. క్వాలిటీ అయితే జిమ్మీ చూ ఇప్పుడు ఫుల్ ఫుల్ నడుస్తుంది సార్. ఇది శారీ ఇప్పుడు చూపిస్తా.
చూడండి.
పళ్ళుకి హెవీ డజల్స్ కూడా వస్తుంది చూడండి. చూడు సార్, పళ్ళుకి హెవీ డజల్స్ ఉన్నాయి.
వాళ్ళ మంచి క్వాలిటీ తీసుకొచ్చారు మీరు సార్.
మొత్తం క్వాలిటీ అయితే నెంబర్ వన్ మన దగ్గర మంచి క్వాలిటీ వస్తుంది సార్. హెవీ బ్రాండెడ్ సరుకులే ఉన్నాయి. మొత్తం శారీ వచ్చి ప్లేన్ వచ్చి మీకు వర్క్ అయితే హెవీ వర్క్ బ్లౌజ్ పీస్ వస్తుంది. చాలా మంచి వెరైటీ, చాలా బాగుంది వెరైటీ. అల్మోగ్ని టెక్స్టైల్స్లో మీకు రావాలి, మంచిగా కొత్త కొత్త ఐటమ్ తీసుకోపోవాలి.
చూడండి,
దీంట్లో కలర్ కాంబినేషన్ అంటే only six colours combination set వస్తుంది.
సిక్స్ కలర్స్,
ఓన్లీ చిన్న సెట్ ఉంది సార్, చిన్న సెట్గా ఉంది. హ్యాపీగా తీసుకుపోవాలి. మంచి వెరైటీ, నెంబర్ వన్ ఐటమ్ ఉంది. దానిలో ఒకటే బ్లౌజ్ పీస్ ఇంకా సిక్స్ కలర్స్ కాంబినేషన్ సెట్ వస్తుంది.
కలర్ఫుల్ ఐటమ్.
మొత్తం సిక్స్ పీస్ తీసుకోవాలి. చాలా మంచిగా ఉంది చూడండి. ఇలాంటి కటకట వస్తుంది, కటకట తీసుకోవాలి మొత్తం. ఇది ప్రైస్ వచ్చి సార్ చాలా తక్కువ price, only three ninety five rupees.
Three ninety five.
Three ninety five రూపీస్లో జిమ్మిచూ క్వాలిటీలో వర్క్ హెవీ బ్లౌజ్ ఇస్తున్న ఆరు కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి కాంబినేషన్ ఉంది, కొత్త కలర్ కాంబినేషన్ ఉంది సార్.
అవునవును, చాలా బాగుంది ఐటమ్ అయితే.
చాలా బాగుంది వెరైటీ అయితే నెంబర్ వన్ వెరైటీ ఇస్తున్నా సార్ నేను. మన షాప్కి రావాలి, మంచి మంచి ఐటమ్ తీసుకోవాలి సార్.
ప్రైస్ చూడండి.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా శివ్ గంగా. శివ్ గంగా ఐటమ్ ఉంది. ఇది వచ్చి మీకు మొత్తం Swarovski stone with golden and silver mixing వస్తుంది.
ఓహో,
పళ్ళు భర్వా రిచ్ పళ్ళు వస్తుంది. మొత్తం సారీ బూటీ బూటీ వస్తుంది. పళ్ళుకి హెవీ డజర్స్ ఉంది. అండ్ మీకు మురుగా ప్రింట్ వస్తుంది. మురుగా ప్రింట్లో కొత్త రకాలు ఉంది సార్ ఇది.
చాలా స్పెషల్ స్పెషల్ ఐటమ్ స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చారు సార్ అయితే.
మా మురుగా ప్రింట్లో కొత్త ఐటమ్ ఉంది చూడండి.
ఓకే,
ఇది వచ్చి మీకు పళ్ళు చూడండి ఎంత బాగుంది చూడండి పళ్ళు.
చూడండి,
మొత్తం శారీ మీకు ఆల్ ఓవర్ ఇలాంటి బార్డర్ వస్తుంది చూడండి, ఇంత బాగుంది చూడండి సార్.
చూపించారు సార్ ఒకసారి.
మురుగా ప్రింట్ ఇప్పుడు ఫుల్ నడుస్తుంది.
అవును,
అండ్ క్వాలిటీ అయితే చాలా స్మూత్ క్వాలిటీలో మురుగా ప్రింట్ వచ్చింది. ఫుల్ చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది సార్ ఇది. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్. ఇది వచ్చి మీకు బ్లౌజ్ పీస్ ఉంది చూడండి.
చా
బ్లౌజ్ పీస్ కూడా హ్యాండ్స్ కూడా వస్తుంది చూడు. కలర్ కాంబినేషన్ అయితే సిక్స్ కలర్స్ కాంబినేషన్ సెట్ ఉంది. దీనికి ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్ ఇస్తున్నా సార్. మార్కెట్లో మీరు ఎక్కడైనా ట్రై చేయండి, ఈ ఐటమ్ మీకు ఐదు వందల రూపాయలు ఉంది సార్. మన షాప్లో అల్మోగ్ని టెక్స్టైల్లో ఆఫర్ ఉంది కాబట్టి మురుగా ప్రింట్ విత్ సిరోస్కి స్టోన్ నాలుగు వందల పదిహేను రూపాయలు only.
Four fifteen,
Only four fifteen, four one five, నాలుగు వందల పదిహేను రూపాయలు ఓన్లీ.
చాలా బాగుంది.
ఇంత మంచి వెరైటీ ఇస్తున్నా, చాలా మంచి మంచి ఐటమ్ ఇస్తున్నా సార్. ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి, ఇది ఆషాఢం అండ్ బోనాలు స్పెషల్ ఆఫర్ ఉంది కాబట్టి ఈ రేట్ ఇస్తున్నా సార్, నాలుగు వందల పదిహేను రూపాయలు ఓన్లీ.
అవునవును,
తొందరగానే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ బుక్ చేయండి సార్.
చాలా బాగుంది చూడండి ఐటమ్, చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది సార్.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మంగళగిరి.
మంగళగిరి
మంగళగిరిలో మీకు హెవీ సిల్వర్ ఐటమ్ చూపిస్తున్నా. క్వాలిటీ చాలా హెవీ క్వాలిటీ వస్తుంది సార్. ఇది డూప్లికేట్ క్వాలిటీ రాదు, మంచిగా హెవీ క్వాలిటీ వస్తుంది. రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ సహా మీకు చాలా మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీ ఉంది. ఇందులో డిజైన్స్ అంటే మీకు పది డిజైన్స్ చూపిస్తా. ఇది వచ్చి రిచ్ పళ్ళు ఉంది. మొత్తం శారీ మీకు రిచ్ డిజైన్ వచ్చింది.
సూపర్ ఐటమ్ ఉంది సార్.
ఇంకా క్వాలిటీ కూడా చాలా హెవీ క్వాలిటీ ఉంది సార్. ఇది మంగళగిరి పట్టు స్పెషల్గా ఐటమ్ ఉంది చూడండి.
ఇంత బాగుంది. ఇందులో మీకు జాల్ కావాలి, బూటీ కావాలి, అన్ని డిజైన్ అవైలబుల్ ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్, వన్ మీటర్ది బ్లౌజ్ పీస్ వచ్చినాయి చూడు సార్.
అవును.
వన్ మీటర్ది బ్లౌజ్ పీస్ వచ్చినాయి చూడండి.
చూడండి, మంగళగిరిలో మీకు కొత్త డిజైన్ తీసుకొచ్చారు సార్.
మంగళగిరిలో కొత్త ఐటమ్ వచ్చింది, హెవీ క్వాలిటీలో ఉంది సార్. ఇంకా ఇది క్వాలిటీ ఇందులో తక్కువ రేట్ కూడా వస్తుంది, కానీ ఇది హెవీ క్వాలిటీలో నేను ఓపెన్ చేసిన ఐటమ్.
ఓకే.
ఇలాంటి కవర్ ఫోటో మీకు ప్యాకింగ్ సహా వస్తుంది. మంచి ఫ్యాబ్రిక్, మంచి ఐటమ్. ఇది కలర్ కాంబినేషన్ చూసుకో, సిక్స్ కలర్స్ కాంబినేషన్ షర్ట్ వస్తుంది. మొత్తం షర్ట్ తీసుకోవాలి. దీనికి ప్రైస్ అయితే సార్ మార్కెట్లో six ninety five six seventy five నడుస్తుంది. మన షాప్లో ఓన్లీ మీరు ఆఫర్ ఉంది కాబట్టి four ninety five rupees sir, కేవలం ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్, నాలుగు వందల తొంభై ఐదు రూపాయలకి ఐటమ్ తీసుకోవచ్చు.
కేవలం ఫోర్ నైంటీ ఫైవ్.
చాలా చాలా బాగుంది. ఇంకా డిజైన్స్ అయితే పది డిజైన్ చూపిస్తా, చిన్న బుట్టి, పెద్ద జాల్, అన్ని డిజైన్ అవైలబుల్ ఉంది.
చాలా
వాట్సాప్లో హై చెప్తే మొత్తం డిజైన్ చూపిస్తా.
చాలా
ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్, తొందరగానే ఆర్డర్ బుక్ చేయండి.
చూడండి, బాగుంది.
చూడు సార్, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీకు ప్లేన్ షిమ్మర్లో మీకు వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి. Work blouse, cut work blouse వచ్చింది.
Shimmer, okay
మొత్తం ప్లేన్ షిమ్మర్లో మీకు ఇలాంటివి వచ్చింది. చాలా మంచి కాన్సెప్ట్ ఉంది, మంచి వెరైటీ ఉంది. ఒక శారీ ఇప్పి చూపిస్తా చూడండి, ఎంత బాగుంది, ఎంత మంచి రకాల నంబర్ వన్ ఐటమ్. ఆల్మోగ్ని టెక్స్టైల్లో మీకు కొత్త కొత్త ఐటమ్ వస్తూనే ఉంటాయి సార్. ఇది వచ్చి మీకు పళ్ళు ఉంది, పళ్ళుకి హెవీ డజల్స్ వస్తుంది.
okay.
మొత్తం శారీ చూడండి, మీకు ప్లేన్ మీద మీకు మొత్తం షిమ్మర్ క్వాలిటీ ఉంది సార్. ఇది మొత్తం షైనింగ్ వస్తుంది.
Shimmer quality,
ఇది వచ్చి మీకు blouse piece, heavy blouse piece వస్తుంది. మొత్తం శారీకి మొత్తం బ్లౌజ్ పీస్గా heavy work blouse piece ఉంది.
blouse piece కూడా బాగుంది. okay
కలర్ కాంబినేషన్ అంటే పది కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. మొత్తం పది పీస్ ఆర్డర్ ఆర్డర్ చేయాలి సార్ మీరు. నాది సప్లై అంటే ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. చాలా మంచి కాన్సెప్ట్, మంచి ఐటమ్ ఉంది చూడండి. ఈ ఐటమ్ సార్ మీకు మన షాప్లో మార్కెట్లో మీరు కొంటే చాలా రేట్ తక్కువ ఎక్కువ ఉంది సార్.
ఓకే.
మూడు వందల ఇరవై ఐదు రూపాయలు ఇలా వస్తుంది. మన షాప్లో అల్ముగ్ని టెక్స్టైల్లో ఇప్పుడు ఆఫర్ ఉంది కాబట్టి two eighty five rupees sir, only only two eighty five రూపీస్కి ఎంతో మంచి వెరైటీ ఉంది చూడండి సార్.
two eighty ఫైవ్లో చూడండి చూడండి, బాగుంది ఆడ.
ఎంత మంచి కాన్సెప్ట్, మంచి వెరైటీ ఉంది, చాలా బాగుంది, కొత్త రకాలు ఉంది. స్మూత్ క్వాలిటీ మీద ఇస్తున్నా సార్.
చూడండి,
ఇంకా చాలా ఐటమ్స్ మన షాప్లో ఉంది. ఒకసారి మీకు షార్ట్ చూపించినా కదా, చాలా స్టాక్ ఉంది చూడండి, చాలా స్టాక్ ఉంది సార్.
క్యాటలాగ్ ఐటమ్స్.
లూజ్లో కూడా ఉంది. ఇలాంటి పార్సల్ చూడండి, కస్టమర్ది పార్సల్ ప్యాకింగ్ అవుతుంది చూడండి.
ఓకే
ఇంకా ఒకసారి ఇక్కడ
చూడండి,
చూడండి, ఇంకా చాలా వెరైటీస్ మన షాప్లో ఉంది. ఎల్లో స్పెషల్ కావాలంటే కూడా ఇస్తా, పట్టు ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా ఒక ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తున్నా చూడండి, బాక్స్ వెరైటీలో చూడండి, ఫ్యాన్సీ ఐటమ్ ఉంది.
బాక్స్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్ చూడండి.
ఇది చాలా మంచి నా దగ్గర రెస్పాన్స్ ఉంది, చాలా తీసుకోపోయిన కస్టమర్స్.
ఓహో చూడండి, five seventy five
Five seventy five rupees only, five seventy five rupees only. Single single saris వస్తుంది, పది పీస్ షర్ట్ వస్తుంది, మొత్తం పది పీస్ తీసుకోవాలి.
సార్. అచ్చా,
పట్టు రకాలు కూడా చాలా బాగుంది చూడండి.
పట్టు రకాలు ఉన్నాయి.
ఇది ఐటమ్ చూడండి, సాఫ్ట్ పట్టు, ప్యూర్ పట్టు, ఇంకా చాలా చాలా ఐటమ్స్ మన షాప్లో ఉంది. ఒకసారి మన షాప్కి విజిట్ చేయండి, ఇంకా మంచి మంచి ఐటమ్ చూపిస్తా. చాలా మీరు హ్యాపీగా తీసుకుపోవాలి. మన షాప్కి రావాలంటే చాలా ఈజీగా అడ్రస్ ఉంది.
అవునవును
మదీనా మార్కెట్లో గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్ ఉంది. గాడ్ గిఫ్ట్ కాంప్లెక్స్లో మన షాప్ లొకేటెడ్ ఉంది. అల్ ముగ్ని టెక్స్టైల్ నా షాప్ పేరు ఉంది. నా పేరు మొహమ్మద్ పాషా ఉంది. బ్యాగ్ వెరైటీ కూడా చాలా ఉంది నా దగ్గర. నువ్వు బయట చూసినా చూడు, ఫస్ట్ ఫస్ట్ మీకు వీడియోలో చూపించినా కదా, బ్యాగ్ వెరైటీ చాలా అవైలబుల్ ఉంది నా షాప్లో.
అవునవును చూడండి.
మంచిగా ఐటమ్ చూపిస్తా. సిరోస్కి స్టోన్ బ్యాగ్ వెరైటీ రేట్ స్టార్టింగ్ అంటే వన్ ట్వంటీ రూపీస్ నుంచి నా షాప్లో స్టార్టింగ్ ఉంది. మీరు ఒకసారి విజిట్ చేయండి. లేకపోతే ఆన్లైన్ కావాలంటే డిస్క్రా నంబర్ ఉంది, స్క్రీన్లో నంబర్ ఉంది, డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది. మీరు నాకు కాల్ చేయండి. ఇలా పంపించాలని నేను చెప్తాను మీకు. గూగుల్ పే, ఫోన్పేలో అమౌంట్ పెట్టాలి. Thank you so much for watching this video. Have a nice day.